ఒకప్పుడు పచ్చని అడవిలో ఒక పొడవైన చెట్టు పైన ఒక పిచ్చుక జంట నివసించేవి. అవి చిన్న గూడు కట్టి తమ గుడ్లను పొదగడానికి ఎదురు చూస్తున్నాయి. అదే అడవిలో ఒక అహంకారం గల ఏనుగు జీవించేది. ఒకరోజు మధ్యాహ్నం ఏనుగు చెరువు దగ్గర నీరు త్రాగడానికి వచ్చాడు. అక్కడ పిచ్చుక గూడు ఉన్న చెట్టును చూశాడు. అహంకారం గల ఆ ఏనుగు కోపంతో తన తొండం పైకెత్తి చెట్టును బలంగా ఊపాడు. గూడు నేలపై పడిపోయి గుడ్లు చిదిగిపోయాయి. పిచ్చుక చాలా బాధపడింది. ఎలాంటి పశ్చాత్తాపం లేకుండా అహంకారం గల ఏనుగు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ పిచ్చుక వెంటనే తాను ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించింది. పిచ్చుక తన స్నేహితురాలైన వడ్రంగి పిట్ట దగ్గరకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పింది. వడ్రంగి పిట్టకు చాలా కోపం వచ్చింది. చింతించకు సోదరి, మనం కలిసి ప్రతీకారం తీర్చుకుందాం అన్నది. వారు తరువాత తమ మిత్రులైన తెలివైన ఈగను, చెరువు దగ్గర నివసించే కప్పను కూడా పిలిచారు. అందరూ కలిసి ఒక ఉపాయం వేశారు. తర్వాతి రోజు ఉదయం ఈగ ఏనుగు చెవుల దగ్గరికి వెళ్ళి గట్టిగా గింగిరలు కొట్టింది. ఆ శబ్దం వల్ల ఏనుగు విసిగి కోపంతో కళ్ళను మూసుకున్నాడు. అదే సమయంలో వడ్రంగి పిట్ట వేగంగా ఎగిరి ఏనుగు కళ్ళను పొడిచింది. ఏనుగు నొప్పితో కేకలు వేస్తూ కంటిచూపు కోల్పోయాడు. ఇంతలో కప్ప గుంత దగ్గర గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఆ శబ్దం విన్న అంధుడైన ఏనుగు అది చెరువు అని భావించి ఆ వైపు పరుగులు తీశాడు. కానీ లోతైన గుంతలో పడిపోయాడు. వడ్రంగి పిట్ట, పిచ్చుక, ఈగ, కప్ప తమ విజయాన్ని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఆ క్రూరమైన ఏనుగు తను చేసిన పాపానికి తగిన శిక్ష పొందాడు అని భావించాయి. ఆ రోజు నుండి అడవిలోని అన్ని జంతువులు ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాయి. ఈ కథయందు నీతి: ఐక్యతే బలం. చిన్నవారిని తక్కువగా చూడకూడదు. అహంకారం ఎల్లప్పుడూ నాశనానికి దారితీస్తుంది.